Welcome to Chinna Katha Kaadu. ఈ కాంపిటీషన్ వరల్డ్ మనకు పెట్టే టెన్షనో లేదా పొల్యూషనో తెలియదు, కానీ హెయిర్ ఫాల్ అనేది ప్రతి ఒక్కరి సమస్య. వద్దన్నా మీ జుట్టు పెరుగుతుంది అని అబద్ధాలు మాత్రం చెప్పను, కానీ ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. జుట్టు వాల్యూమ్లో రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. వద్దన్నా ఊడిపోయే ఈ జుట్టుని ఊడిపోకుండా ఉండడానికి మన వంతు ప్రయత్నం మనం కూడా ఒకటి చేయాలి కదండి. అదేంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టి రెండు గ్లాసెస్ ఆఫ్ వాటర్ అందులో యాడ్ చేయండి. అది గోరువెచ్చగా అయ్యాక దాంట్లోకి గంజి యాడ్ చేసుకోండి. ఇది నేను రెండు రోజుల క్రితం స్టోర్ చేసుకున్న గంజి. ఈ మధ్య కాలంలో గంజి అయితే ఎవరు వంచుకోవట్లేరండి. మేము గంజి వంచుకోలేము అనుకునే వాళ్ళు ఒక బౌల్లో కొన్ని బియ్యం వేసి నానేసి ఆ వాటర్ రెండు రోజులు పక్కకు అలా స్టోర్ చేసి పెట్టండి. రెండు రోజులుగా దాన్ని కదిలించకుండా ఉన్నాం కాబట్టి దానిపైన గట్టి మీగడ అనేది ఫామ్ అవుతుంది. సో గరిటెతో తిప్పుకుంటూ కలిపితే గంజి మొత్తం ఒకే విధంగా మారుతుంది. ఇప్పుడు అందులోకి రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు అవిసె గింజలు, రెండు మందార పువ్వులు, మూడింటిని కలుపుకుంటూ కాసేపు మరగనివ్వండి. ఇదైతే మరగడానికి కాస్త టైం అయితే పడుతుంది. ఈలోపు నాకు తెలిసిన ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను. అయితే మనలో చాలామంది తెలియక చేసే తప్పేంటంటే, పువ్వుని మనం ఇంకే పర్పస్లోనైనా వాడుతుంటే దాన్ని విడదీస్తాము, అంటే రెబ్బల్ని విడగొట్టేసి వాడుతుంటాము. ఆ డెకరేషన్ పర్పసే కానివ్వండి, ఇలాంటి హెయిర్ రెమెడీస్కే కానివ్వండి, అప్పుడప్పుడు పూజలోకి కానివ్వండి. కానీ పువ్వుని ఎప్పుడూ అట్లా విడదీయకూడదంటండి. పువ్వుని కంప్లీట్ పువ్వులాగానే వాడుకోవాలి అంట. ఓకే, then ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాము. ఒకటి రెండు మూడు పొంగులు అయితే వచ్చాయి. ఒకసారి స్పూన్ పెట్టి అయితే కలిపి చూస్తున్నాను. ఇంకాసేపు టైం అయితే పట్టేటట్టు ఉంది. జెల్ కలర్ అయితే పూర్తిగా మారింది. ఇంతకుముందు నేను ఆల్రెడీ వాడిన రెమెడీ అండి. అప్పుడు నాకు రిజల్ట్ చాలా బాగా చూపించింది. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత హెయిర్ ఫాల్ బాగా పెరిగింది. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని నేను మీతో షేర్ చేసుకుంటూ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, జెల్ అయితే ఫామ్ అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేద్దాం. నిదానంగా దించి పక్కకు పెట్టుకొని మరీ చల్లారనివ్వకుండానే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక గాజు కంటైనర్లో జల్లి సాయంతో వడగట్టుకోండి.
ఏదైనా
నేను ఇక్కడైతే స్టీల్ జాలి యూజ్ చేస్తూ వడగడుతున్నాను. ఒక పల్చటి క్లాత్ సాయంతో కూడా మనం దాన్ని సెపరేట్ చేసుకోవచ్చు. నీట్గా గాజు కంటైనర్లోకి అంతా వడగట్టుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక వన్ వీక్ వరకు అయితే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు, I mean store చేసుకోవచ్చు. వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే అమాంతం తలకు పెట్టేసుకోకండి. అది రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే చల్లది తలకట్లా అప్లై చేయకూడదు కదా, మళ్ళీ జలుబు తలలో కూర్చుండిపోతుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టి రీయూజ్ చేసుకునే వాళ్ళు మాత్రం ఫ్రిడ్జ్లోంచి తీసాక అది రూమ్ టెంపరేచర్కి వచ్చాక మళ్ళీ తలకి అప్లై చేసుకోవచ్చు. వారానికి రెండుసార్లు తలకి అప్లై చేయండి, సరిపోతుంది. మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఆయిల్ పెట్టుకున్నాకైనా సరే పెట్టుకోవచ్చు, మళ్ళీ తలంటుకుంటే సరిపోతుంది. తలస్నానం చేసి ఉన్న హెయిర్ పైన కూడా అప్లై చేయొచ్చు. సక్సెస్ఫుల్గా అయితే వడగట్టాము. కాసేపు పక్కకు పెడితే చల్లారుతుంది, ఆ పైన అప్లై చేయొచ్చు. ఒక మంచి యూస్ఫుల్ రెమెడీ మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా రిజల్ట్ చూశాక ఎవరైనా అడిగితే ఖచ్చితంగా రికమెండ్ చేసే రెమెడీ ఇది. చివరాఖరిలో చిన్న మాట, Chinna Katha Kaadu ఛానల్ని ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. Thank you.